రైతులందరికీ నమస్కారం అన్న. ప్రస్తుతానికి మనం కర్నూలు జిల్లా ఆదోని మండలంలో మనం ఉన్నాం. మనం ఈ వీడియోలో తక్కువ వర్షపాతం ఉన్నప్పటికీ కూడా మంచి దిగుబడినిచ్చే పంట వాము గురించి ఈ వీడియోలో తెలుసుకుంటాం. కొన్ని ప్రాంతాల్లో వామును ajwain అని కూడా అంటారు. రాయలసీమ ప్రాంతంలో పండించే పంట ఎక్కువ శాతం వచ్చేసి వర్షాధారం కిందే పండిస్తాం. ఈ ప్రాంతంలో ఎక్కువగా పండించే పంటల్లో పత్తి, శనగ, జొన్న, వేరుశనగ, అక్కడక్కడ మిరప కూడా పండిస్తుంటాం. అయితే ఈ పండించే పంటల్లో వర్షం లేక మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో మొత్తంగా నల్ల రేగడి నేలలు ఎక్కువగా ఉంటాయి. అయితే సారవంతంగా ఉన్నప్పటికీ కూడా తగినంత నీరు లేకపోవటం వల్ల పంటలను సరిగా పండించుకోలేకపోతున్నాం. అయితే మనం వాము పంట గురించి చూసినట్లయితే మా ప్రాంతంలో ఎక్కువగా పండించే పంటల్లో వాము కూడా ఒకటి. వాము పంటను పండించడానికి అంతగా పెట్టుబడి అవసరం ఉండదు. దీనికి వచ్చేసి విత్తనం వేసేటప్పుడు వర్షం పడి ఆ తర్వాత వర్షం పడకపోయినా చలికి ఈ పంట పండుతుందన్నమాట. నల్ల రేగడి నేలలు వాము పంటకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే తేమను ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటుంది ఈ భూమి. ఈ నల్ల రేగడి నేలల్లో వాన వచ్చి బాగా పొదునైనప్పుడు ఎక్కువ రోజులు తేమను నిల్వ ఉంచుకుంటుంది ఈ భూమి. దాంతోపాటు చలికి కూడా ఈ వాము అనేది పండుతుందన్నమాట. వాము పంటకు విత్తుకునే సమయాన్ని చూసినట్లయితే జూన్ లాస్ట్ వారం నుండి ఆగస్టు మొదటి వారం వరకు విత్తనాలు వేసుకోవచ్చు. మనం విత్తినప్పటి నుంచి 150 రోజులకు ఈ పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. విత్తనాన్ని వచ్చేసి ట్రైకోడర్మా విడిదితో విత్తన శుద్ధి చేసుకోవాలి. దానితో పాటు విత్తుకునేటప్పుడు భూమిలో మిడతలు ఉంటాయి. ఈ మిడతలు విత్తనాన్ని ముట్టకుండా ఒక ఎకరానికి 1 కేజీ టిమిటిన్ను విత్తుకోవాలి. విత్తనంతో పాటు వామును ఒక ఎకరానికి 1 సేరు విత్తుకుంటే సరిపోతుంది. వాము విత్తుకునే పద్ధతిలో విత్తుకునేటప్పుడు వాము విత్తనాన్ని లోతుకు వేయకుండా 1 ఇంచు లేదా 1.5 ఇంచు మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ విత్తనాలు లోతుకు పడినట్లయితే మొలక పైకి రాకుండా అక్కడే చనిపోతుందన్నమాట. కాబట్టి విత్తుకునేటప్పుడు తగు జాగ్రత్త తీసుకుని 1 లేదా 1.5 ఇంచు మాత్రమే విత్తుకోవాలి. మనం విత్తిన రోజు నుంచి 12 లేదా 18 రోజుల వరకు విత్తనం మొలకెత్తుతూ ఉంటుంది. అలాగే నెల పైరుకు వచ్చేసి నుసి పురుగు లాంటిది పడుతుంది. దీన్ని మాత్రం కంట్రోల్ చేసుకోవాలి. ఈ నుసి పురుగు అనేది పొలంలో ఎక్కువగా కలుపు ఉండటం వల్ల పడే అవకాశం ఉంటుందన్నమాట.
తెగులు కూడా చాలా తక్కువగా ఉంటుంది ఈ పంటకు. అలాగే మొక్కకు మొక్కకు మధ్య జాండెడు స్థలము, సాలుకు సాలుకు మధ్య 2.5 అడుగులుంటే పలుచగా ఉండి కొమ్మలు ఎక్కువగా వస్తాయి. కొమ్మలు ఎక్కువగా ఉన్నప్పుడు పూత కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు ప్రస్తుతానికి ఎక్కువగా ఎకరానికి 2.5 సేర్లు విత్తుకుంటుంటారు. తగిన స్థలం లేకపోవడం వల్ల, గాలి ఆడకపోవడం వల్ల మొక్క అనేది పైకి కొచ్చిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటే దిగుబడి అస్సలు రాదు. పంట బాగా పండినప్పుడు ఈ పంట వచ్చేసి ఎకరాకు 3 నుంచి 5 క్వింటల వరకు ఈ పంట పండుతుంది. వర్షం తక్కువగా ఉన్న డిసెంబర్ నెలలో ఉన్న చలికి తేమకు పంట పండుతుంది. ఈ పంటను తీసి మిషన్కు ఇచ్చినట్లయితే వాము రేటు కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కూలీల చేత కొట్టించిన వాముకు రేటు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొట్టించిన వాములో డబుల్ గింజలు ఉంటాయి. వాము రేటు వచ్చేసి మార్కెట్లో దాదాపు రేటు వచ్చి క్వింటాల్ 12 నుంచి 20 వేల మధ్యలో ఉంటుంది. ఎకరాకు ఖర్చు పోను నికర ఆదాయం 25,000 నుంచి 30,000 వరకు ఉంటుంది. అయితే మార్కెట్లో పచ్చగా ఉన్న వాముకు మాత్రమే రేట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి వాము కాసిన తర్వాత వర్షం వస్తే వాము నల్లగా అయిపోతుంది. ఇలా నల్లగా అయినటువంటి వాముకు మార్కెట్లో డిమాండ్ చాలా తక్కువగా ఉంటుంది. వాము పంటలో వచ్చేసి అంతర పంటగా జొన్న వేసుకుంటే కంకి బాగా లావుగా ఉంటుంది.